Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా చాపురం గ్రామంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రుల సందర్భంగా గత 8 రోజులుగా శ్రీ భారతి భక్తి స్వరాంజలి సభ్యులచే భక్తి గీతాల ఆర్కెస్ట్రా పలు చోట్ల అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో చిరంజీవి రూపాంబిక భవానీ భక్తులు ముద్దాడ రాము, పల్లి గోవింద గురుస్వాములు కలిపి సన్మానం చేసి కొత్త వస్త్రములను బహుకరించారు. హాజరైన మిగతా సభ్యులందరికీ సాల్వాలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులందరూ ఎంతగానో ఆనందించి అభినందించారు. చిరంజీవి రూపాంబికను ప్రత్యేకంగా ఆశీర్వదించారు. ఈ కార్యక్రమం ముద్దాడ రాము గోవింద ఆధ్వర్యంలో మరియు సన్నిధానం సభ్యులందరి సహకారంతో జరిగింది. అలాగే అదే రోజు రాత్రి మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరిగింది. సుమారు 1500 మంది భక్తులు హాజరై ఈ తీర్థ ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమానికి అల్లు కేశవరావు, బగ్గు రామకృష్ణ, చిరంజీవి రూపాంబిక, కీబోర్డ్ తారక్, డోలక్ లక్ష్మణ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక గుర్తింపు రూపాంబిక కలగడం ఆ చిన్నారి అదృష్టం. మరెన్నో అద్భుతమైన పాటలు పాడి వినిపించాలని చిన్నారికి పలువురు హర్షం వ్యక్తం చేశారు.
దీనుల దరువువని మండల దీక్షగుని గిరి చేరు కదలికి శబరి అందరికీ అన్నపద ఇరుముడి కట్టు.
స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప.
కొండలు దాటుకుని పూజలు నింపుకొని మణికంఠ చేరితిమయ్యా ఈ కరిమల క్షేత్రం కలియుగ అద్భుతం. ఇరుముడి కట్టు శబరిమలకి నెయ్యభిషేకం మణికంఠునికి.